మెల్లగా మెల్లగమ్మా, మెల్లగా మెల్లగమ్మా. అమ్మా ఇక అది తీయమ్మా, నువ్వే తీ. వీటిని గట్టిగా తవ్వనవసరం లేదమ్మా, కొంచెం పై పైన తీస్తే చాలు. మట్టి ఎందుకు అంత గట్టిగా తవ్వుతున్నావు? మా అమ్మ చూడండి అదేదో అడిగి దుంప తవ్వినట్టు మొద్దు నరికినట్టు నరుకుతుంది. అంత అవసరం లేదమ్మా, పై పైన తవ్వంటే వినట్లేదు. అమ్మ నేను వచ్చి తీనా ఒకసారి ఇటు, ఎందుకు కష్టపడతావు కానీ. ఇక చూ చెప్పానా నేను పైనే ఉంటదమ్మా అని.
అమ్మ బాబు.
ఇది పట్టుకోమ్మా, నేను చూపిస్తా నేను చూపిస్తా. ఇగో చూడండి, ఇవి ఎంత ఉంటాయి? కేజీనా అర కేజీనా? మీరే కామెంట్ రూపంలో తెలపండి. ఇంకా ఉన్నాయి, ఇగో ఇక్కడ ఇంకా ఉన్నాయి. ఇవైతే నేను వేసిన మొక్కలు కాదండి, ఎందుకంటే ఇంతకుముందు మీరు చూశారు కదా, ఇంతకుముందు నేను తవ్వాను. వాటిలో చిన్న చిన్న గడ్డలు ఉండిపోయి ఉన్నాయి. అవే మళ్ళీ ఎదిగి వాటికవే ఇవి ఇన్ని గడ్డలు వచ్చినాయి. మేమైతే మందేసి పండించలేదు. ఇంకొకటి ఏంటంటే ఇవి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు. మా సైడ్ అయితే వీటిని కొనరు, ఎందుకంటే ఎవరు పొలం గట్లో వాళ్ళు వేసుకుంటారు. ఈ టైంలో వాటిని తవ్వుతారు, తవ్వి తినేస్తారు. నేను కొన్ని కొన్ని చోట్ల చూశాను వీటిని అమ్ముతున్నారు, కుప్పలు కుప్పలుగా పోసి అమ్ముతున్నారు. ఇది కొంచెం చిన్నగానే ఉంది, వద్దన్నా వినకుండా తవ్వాను. ఇంకా ఉన్నాయి, అది ఇంకా చాలా పెద్దవి. ఇక అన్నీ అయిపోయాక ఒకసారి వీడియో చూపిస్తాను మీకు.